రాయచోటి సోమవారం అన్నమయ్య జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ఎదుట PG కామన్ సెట్ విధానాన్ని మరియు జీవో నెంబర్ 77 రద్దు చేయాలని ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు గుజ్జల వల్లరాజు డిమాండ్ చేశారు. అదేవిధంగా ఈరోజు యూనివర్సిటీలో కామన్ సెట్ విధానాన్ని గత ప్రభుత్వం తీసుకురావటం వలన యూనివర్సిటీ కేంద్రంలో విద్యార్థులు లేక కొన్ని డిపార్ట్మెంట్లు మూసివేయవలసిన పరిస్థితి ఈ రోజు ఉందని, అదేవిధంగా దూర ప్రాంత విద్యార్థులకు సీట్ పొందిన ఆర్థిక సామాజిక పరిస్థితుల వల్ల చదువుకు దూరం అవుతున్నారన్నారు. కాబట్టి PG కామన్ సెట్ విధానాన్ని రద్దు చేయాలి మరియు అలాగే జీవో నెంబర్ 77ను రద్దు చేయాలని, ఈ జీవో తీసుకురావటం వలన 10 లక్షల మంది విద్యార్థులు ఉన్నత విద్యకు దూరం అయ్యారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రాథమిక విద్యకు ఉపకార వేతనాలు, ఆర్థిక ప్రయోజనాలు కల్పించే ప్రభుత్వానికి PG చదువుకునే విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ అందించాలన్నారు. కేవలం జీవో నెంబర్ 77 వల్ల రాష్ట్రంలో విద్యార్థులు ఉన్నత విద్యకు దూరం అయ్యారని అన్నారు. కాబట్టి ఈ జీవో నెంబర్ 77 వలన ఇబ్బందిగా ఉంది. కాబట్టి ప్రతి విద్యార్థికి ఉన్నత చదువులకు ప్రభుత్వ సహకారం అందించాలని, అందించే బాధ్యత ప్రభుత్వానికి ఉందని అన్నారు. కనుక జీవో నెంబర్ 77 రద్దు చేయాలని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ యువగళం పాదయాత్రలో ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ గా డిమాండ్. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని హెచ్చరించారు. కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పసుపులేటి కోటేశ్వరరావు, అన్నమయ్య జిల్లా ప్రధాన కార్యదర్శి మాధవ కుమార్, నియోజకవర్గ నాయకులు కిరణ్ కుమార్, గణేష్, లక్ష్మీప్రసాద్, ఆదిశేషు తదితరులు పాల్గొన్నారు.